కార్తీక మాసంలో వచ్చే శుక్రవారాలు ఎంతో విశేషమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. అయితే ఈ కార్తీక శుక్రవారాలలో కొన్ని పొరపాట్లు చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి పనులన్నిటిలో ఆటంకాలు ఏర్పడతాయని పండితులు అంటున్నారు. మరి కార్తీక శుక్రవారం ఆడవారు పొరపాటున కూడా చేయకూడని ఆ తప్పులేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ముగ్గురమ్మల శక్తి నిక్షిప్తమయ్యున్న మంత్రం ఏమిటో తెలిపే కథను విందాం. ఒకసారి పాలసముద్రం శేషపాన్పుపై శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉండగా అనుకోకుండా పార్వతీదేవి, సరస్వతీదేవి లక్ష్మీదేవిని చూడడానికి వైకుంఠానికి వచ్చారు. అల్లంత దూరాన వారిని చూసిన లక్ష్మీదేవి భర్త అనుమతితో ఆయన పాదాలను ఒత్తడం ఆపి శేషపాన్పు దిగి వారిద్దరినీ సాదరంగా ఆహ్వానించింది. ముగ్గురు కలిసి సమీపంలోని ఓ ఉద్యానవనానికి వెళ్ళి ఓ చంద్రకాంతశిల మీద ఆసీనులై ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకోసాగారు. మరలా మాట్లాడుకుంటూ ఉండగా దూరంగా నారదుడు వస్తూ ఉండడం గమనించింది. నారదుడు కూడా వీరిని చూశాడు. ఇంకేం, కలహభోజనుడు తనకు కావలసినంత కాలక్షేపం దొరికింది అనుకున్నాడు. త్రిమూర్తుల భార్యలంతా ఒకే చోట కూర్చొని ఏదో విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు కనుక ఏదో ఒక చిక్కు ప్రశ్న వేసి వారి మధ్య కలహాన్ని రేపి తన నామానికి సార్థకతను చేకూర్చుకోగలను అనుకున్నాడు. అదేవిధంగా జగన్మాతలు కూడా నారదుడిని చూసి ఈ కలహభోజనుడు ఊరికనే రారడితడికి తగిన బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకొని బ్రహ్మ మానస పుత్రుడిని సగౌరవంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నారదుడు ముగ్గురమ్మలను చూసి నమస్కరించాడు. ముగ్గురమ్మలు సైతం నారదుడిని ఆశీర్వదించి విషయాలేంటి అని అడిగారు. ఇక సమయం దొరికింది కదా అని నారదుడు కలహాన్ని మొదలెట్టాడు. అమ్మా మాతలారా, త్రిమూర్తులకు భార్యలైన మీరు ముగ్గురు సకల లోక వాసులచే స్తుతింపబడుతున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ మీ ముగ్గురిలో ఎవరు గొప్ప అనే సందేహమే చాలామందిని వేధిస్తుందని చెప్పాడు. నారదుడు తన పనిని ప్రారంభించాడనుకున్న ముగ్గురమ్మలు చిరునవ్వు నవ్వుకొని, నారద, నీ సందేహం ధర్మసమ్మతమే. నీవు భూలోకంలో మేము చెప్పిన చోటుకు వెళ్ళు. అక్కడున్న మా భక్తులని పరీక్షించి మేము చెప్పిన మంత్రాన్ని వారికి ఉపదేశిస్తూ ఉండు. కొంతకాలం తర్వాత మాలో ఎవరు గొప్ప నీకే అర్థమవుతుందని చెప్పారు. నారదుడు కూడా సరే అన్నాడు. ముందు సరస్వతీదేవి నారదుడితో, నారద, భూలోకంలో మహాబలిపురానికి వెళ్ళి అక్కడ ఉన్న ఓ గురుకులంలో సెల్వనాథుడనే విద్యార్థిని కలిసి సమయం సందర్భం చూసుకొని అతడి చెవిలో ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించి అతడికి మంత్రోపదేశం చేయమంటుంది. మంత్రోచ్చరణకు తర్వాత అక్కడ జరిగిన విషయాన్ని తమతో చెప్పమని సరస్వతీదేవి నారదుడికి చెప్పి భూలోకానికి పంపుతుంది. నారదుడు పండితుడి వేషంలో సెల్వనాథుడి బంధువుగా మహాబలిపురం వెళ్ళి సెల్వనాథుడి గురువును కలిశాడు. సెల్వనాథుడు బంధువని తెలుసుకున్న గురువు సెల్వనాథుడికి అక్షరం ముక్క రాదు, వాడితో నా ప్రాణం విసిగిపోతుంది, పశువులను మేపాల్సిందిగా పంపేశాను, వెళ్ళి చూడమంటాడు. నారదుడు విషయం తెలుసుకుని బాలుడి దగ్గరికి వెళ్తాడు. ఆ బాలుడు చదువు రాదని తాను పడే కష్టాన్ని చెప్పి బోరుమన్నాడు. నారదుడు ఆ బాలుడిని ఓదార్చి మంత్రోపదేశం చేస్తానని, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దామని చెప్తాడు. అలా సముద్రంలో స్నానం చేసి శుచి వచ్చిన ఆ బాలుడికి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పడం చెప్తాడు, జపం చేయమని. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించిన తర్వాత ఆ బాలుడు వేదాలను శాస్త్రాలను సులభంగా అర్థం చేసుకోసాగాడు. అతనిలో వచ్చిన మార్పును చూశాక నారదుడు ముగ్గురమ్మల దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాడు. ఇక అప్పుడు పార్వతీదేవి తన వంతు ప్రారంభించింది. నారద, కావేరీ నది ఒడ్డున సమీపురం అనే ఒక ఊరు ఉంది. అక్కడ పెరినాయకి అనే ఒక ఆవిడ ఇంటి గురించి అడుగు. అక్కడ పరిస్థితులను గమనించి సమయం సందర్భం చూసుకున్నప్పుడు నేను చెప్పే ఓం శ్రీ మాత్రే నమః మంత్రాన్ని ఆమెకు ఉపదేశించమంటుంది. ఇలా పెరినాయకి ఇంటికి వెళ్ళిన నాయకుడు ఆయన సంతానం లేకపోవడంతో ఆత్మహత్య ప్రయత్నానికి ప్రయత్నించడాన్ని నిరోధిస్తాడు. సంతానం లేకపోవడంతో ఆమె భర్తకు వేరొక వివాహం చేసి అంతా సిద్ధమవుతున్నట్లుగా గమనిస్తాడు. ఆమెకు కూడా ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నారదుడు ఉపదేశిస్తాడు. ఈ మంత్ర ప్రభావంతో ఓ శుభ సమయానికి పెరియనాయకి సంతానవతి అవుతుంది. ఈ విషయాన్ని వెంటనే నారదుడు ముగ్గురమ్మలకు చెప్తాడు. ఇక మూడోసారి లక్ష్మీదేవి నారదుడిని గోదావరి ఒడ్డునున్న తాటాకుల ఇంట్లో రాజశేఖరుడనే పేద దంపతుడిని కలవమంటుంది. ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉపదేశించమంటుంది. అలాగే నారదుడు కూడా గోదావరికి వెళ్ళి దానం చేసే ఉత్తముడైన రాజశేఖరుణ్ణి కలుస్తాడు. రాజశేఖరుడు తన వద్ద ఉన్న బియ్యాన్ని మారువేషంలో వచ్చిన నారదుడికి ఇవ్వబోగా నారదుడు రాజశేఖరుని వద్దనున్న బియ్యం కుండ నిండుకుంటుంది. దీంతో ఆశ్చర్యపోయిన రాజశేఖరుడు ఇంతకుముందు ఇలాంటి కార్యాలు జరగలేదంటూ ఇలా రాజశేఖరుడికి కూడా నారదుడు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉపదేశించి నూట ఎనిమిది సార్లు జపించమని చెప్తాడు. ఆ తర్వాత ఆ పేద పండితుడు శ్రీమంతుడిగా మారిపోతాడు. ఈ అద్భుతాన్ని కల్లారా చూసిన నారదుడు అజ్ఞానానికి సిగ్గుపడుతూ ముగ్గురు అమ్మలను దర్శించుకుంటాడు. అమ్మలారా, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ప్రశ్న అడిగాను. ఎప్పటికైనా ఈ మంత్రం ఎలా పుట్టిందని అడుగుతాడు. అప్పుడు నారదుడితో లక్ష్మీదేవి ఇలా అంటుంది. బ్రహ్మదేవపుత్ర, మా ముగ్గురు శక్తుల్లో ఎటువంటి తేడా ఉండవు. జగదాంబ ఆజ్ఞానుసారం నా వల్ల ఐశ్వర్యము, సంపదలు, పార్వతీదేవి వలన ఐదవతనము, సౌభాగ్యము, సరస్వతీదేవి వలన విద్యలు, కళలు ప్రాప్తిస్తూ ఉంటాయి. శ్రీలక్ష్మిలోని, సరస్వతిలోని, శ్రీశక్తిలోని బీజాక్షరాలు జతచేసి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని సృష్టి జరిగింది. ఈ మంత్రాన్ని జపించిన వారికి మా కటాక్షం కలుగుతుంది. అందువల్ల ఈ మంత్రాన్ని అర్హులైన మా భక్తులకు, భక్తురాలకు ఉపదేశం చేయగలవు అని చెప్పింది. ఇక వీడియోలోకి వస్తే, మొదటిగా కార్తీక శుక్రవారం నాడు ఖచ్చితంగా ఇంటిలో జలపాత్రలను అంటే నీటిని గుమ్మం దాటించకూడదు. ఇంట్లో నీళ్లు తెచ్చుకోవచ్చు, కానీ బయటి వారికి ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఇది నిషిద్ధం. రెండవది పెరుగు. కార్తీక శుక్రవారం నాడు ఎవరికి కూడా ఇంట్లోని పెరుగు ఇవ్వకూడదు. లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ధనం తగ్గిపోతుంది. పెరుగును తోడుకు అడిగినా సరే కార్తీక శుక్రవారం అస్సలు ఇవ్వకూడదు. దేవాలయాల్లో అభిషేకం కోసం అయితే ఇవ్వవచ్చు, ఇతరులకు ఇవ్వకూడదు. మూడవ విషయం పసుపు కుంకుమలు. కార్తీక శుక్రవారం పసుపు కుంకుమలు కూడా ఎవరికి ఇవ్వకూడదు. సాధారణంగా ప కార్తీక శుక్రవారం నాడు ముత్తైదువులు ఇంటికి వస్తే పసుపు కుంకుమలు తాంబూలం ఇస్తూ ఉంటారు. కానీ ఆ తాంబూలంలో పసుపు కుంకుమ ఇవ్వకూడదని పండితులు అంటున్నారు. ఇక నాలుగవ పని పుష్పాలు. కార్తీక శుక్రవారం నాడు చాలామంది స్త్రీలు పుష్పమాలలు కడుతూ ఉంటారు. మాల కట్టడంలో తప్పు లేదు, కానీ సూదులతో పూలను గుచ్చటం వంటి పనులు చేయరాదు. పుష్ప విలాపం వలన కష్టాలు ఎలా ఎదురవుతాయి. ఇలా పుష్పాలను సూదితో గుచ్చి దారంతో మాల కడితే ఆ పుష్పం విలాపం చెందుతుంది, అంటే ఏడుస్తుంది. అలా పుష్పం ఏడిస్తే అశుభమే జరుగుతుంది. శుక్రవారం పూట పూల యొక్క కన్నీటి బిందువులు ఇంట్లో పడితే లక్ష్మీదేవికి ఎన్ని పూజలు చేసినా అవి ఫలించవు, పైగా పాపం చుట్టుకుంటుంది. పుష్పమాలలు కట్టడంలో తప్పు లేదు, కానీ పుష్పంలో నుంచి సూది ఎక్కించడం అనేది నిషిద్ధం. కార్తీక శుక్రవారం ఈ పనులు అస్సలు చేయరాదు. మరొక విషయం ఏమిటంటే చాలామంది గంధం అరగదీస్తూ ఉంటారు. అరగదీసిన గంధం చందనాన్ని పూజకు వాడటం శుభప్రదం. కానీ కార్తీక శుక్రవారం మాత్రం శ్రీ చందనం అరగదీయకూడదు. అలాగే కార్తీక శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ వెన్న కాయకూడదని శాస్త్రం చెప్తుంది. మామూలు శుక్రవారాల్లో కూడా వెన్న కాయకూడదు. అలాగే కార్తీక శుక్రవారం రోజు కూడా పాలను కూడా ఇంట్లో ఎక్కడ కూడా వలక్కుండా చూసుకోవాలి. తేనె కూడా కింద జారకుండా చూసుకోవాలి. తేనెలో, పాలలో, పుష్పాలలో లక్ష్మీదేవి అమ్మవారు స్థిరంగా ఉంటారు. ధన రాసుల్లో కూడా లక్ష్మీ నివాసం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాశిగా ఉండే ధాన్యాన్ని కూడా కదపకూడదు. అంటే పొలాలు ఉన్నవారు బస్తాలతో ధాన్యాన్ని ఉంచుతారు. ఆ ధాన్యాన్ని కార్తీక శుక్రవారం రోజు కదపకూడదు.
ఈ పొరపాట్లలో ఏ ఒక్క తప్పునైనా సరే చేశారంటే లక్ష్మీ అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. ఈ నియమాలను అందరూ కూడా పాటించాలి. పాటించకపోతే లక్ష్మీ అనుగ్రహం పోయి దారిద్ర దేవత ఆవహిస్తుంది. కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కావాలని కోరుకునేవారు కార్తీక శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. శుక్రవారం రోజు శుక్రహోరలో అనగా ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో పాలతో ఇలా ఒక్క దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని పండితులు అంటున్నారు. సాధారణంగా అందరూ ఉప్పు దీపం శక్తివంతమైనది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ క్షీరదీపం ఉప్పు దీపం కంటే కూడా ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించింది. అందుకే పాలంటే అమ్మవారికి ఎంతో ప్రీతి. అటువంటి పాలతో వెలిగించే జ్యోతి అంటే ఇంకా ఎంతో ఇష్టం. ఈ దీపం గురించి చాలామందికి తెలియదు. ఎందుకంటే అందరూ రహస్యంగా ఈ దీపం వెలిగిస్తూ ఉంటారు. ఈ క్షీర దీపం వెలిగించటం వలన చాలా ఈజీగా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ముఖ్యంగా మార్వాడి వాళ్ళు ఈ క్షీర దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు. వారి అభివృద్ధికి వారు రహస్యంగా చేసుకునే ఇలాంటి పరిహారాలే కారణం. కాబట్టి మీరు కూడా మంచి వృద్ధిలోకి రావాలంటే తప్పక శుక్రవారం రోజు శుక్రహోరలో ఈ క్షీర దీపాన్ని వెలిగించండి. ఇక ఆ దీపం ఎలా వెలిగించాలో చూద్దాం. ముందు మీరు లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గు మీద పసుపు కుంకుమలను చల్లండి. ఆ తర్వాత ముగ్గు మీద చిన్న ఇత్తడి ప్లేట్ను పెట్టండి. ఈ ప్లేట్లో బియ్యం పోసి చిన్న ఇత్తడి లేదా వెండి లేదా గాజు బౌల్ను పెట్టి దానిలో సగం పాలు పోయండి. స్టీల్ బౌల్లో ఈ దీపానికి వాడకూడదు. ఇలా బౌల్లో పాలు పోసిన తర్వాత ఆ పాలల్లో నువ్వుల నూనె పోయండి. ఇప్పుడు ఈ నూనె పాలపైకి తేలుతుంది. ఈ నువ్వుల నూనెతో జలవొత్తులు అని ఉంటాయి కదా, బయట పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతాయి. ఆ ఒత్తులు వేయాలి. జల ఒత్తులు వేయకపోతే చిన్న జాజి ఆకులు రంధ్రం చేసి ఆ రంధ్రంలో పువ్వొత్తిని ఉంచి ఈ ఆకును నూనెలో పెట్టిన జలవొత్తులాగా పైకి తేలుతుంది. అలా అయినా సరే ఈ దీపం పెట్టవచ్చు. ఇలా ఒత్తులు వేశాక ఏకహారతితో దీపం వెలిగించండి. ఇలా క్షీరదీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలతో దీపాన్ని అలంకరించుకోవాలి. అంటే పాలు పోసి పెట్టిన బౌల్కి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే పుష్పాలు అక్షింతలు సమర్పించాలి. కుదిరిన వారు లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామాలు చదువుకోండి. అలాగే నైవేద్యంగా పసుపు రంగులో ఉండే స్వీట్స్ని పెట్టండి. ఏ శుక్రవారమైనా సరే ఈ క్షీర దీపాన్ని వెలిగించవచ్చు. ఇది చాలా శక్తివంతమైన దీపం. శుక్రహోరలో ఈ దీపం వెలిగిస్తే చాలా మంచిది.
కుదరని వారు సాయంత్రం కూడా వెలిగించవచ్చు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే అద్భుతమైన దీపం ఇది. ఈ దీపానికి పసుపు రంగులో ఉండే పువ్వులు సమర్పిస్తే మంచిది. ఈ దీపం దగ్గర పువ్వులు, నైవేద్యం అన్నీ కూడా పసుపు రంగులో ఉండే విధానంగా చూసుకుంటే చాలా విశేషమైన ఫలితాలను కలుగుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఈ క్షీర దీపాన్ని వెలిగించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలను పొందండి. వంద రకాల ఆర్థిక సమస్యలున్నా సరే, మీకు ఎటువంటి ఆర్థిక కష్టాలున్నా సరే, వంద రకాల ఆర్థిక సమస్యలున్నా, ఆర్థిక బాధలున్నా, డబ్బు సమస్యలున్నా కూడా ఈ క్షీర దీపాన్ని శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం వెలిగిస్తే మీ ఆ వంద రకాల బాధలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి శుక్రవారం రోజు క్షీరదీపాన్ని వెలిగించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలను పొందండి. వంద రకాల ఆర్థిక సమస్యలు ఉన్నా సరే మీకు ఎటువంటి